మేడం, ఓల్డ్ సిటీలో మామూలుగా అయితే ఇప్పుడు 80% ముస్లిం అన్నట్టు, 78% ముస్లిం మైనారిటీ ఉంది.
78 లేదండి,
ఓకే, మ్యాక్సిమం పర్సెంట్ మాత్రం ఉంది.
ఉంది.
సో ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో madhavilatha ఓల్డ్ సిటీలో ఎంతమందికి తెలుసు? అట్లానే madhavilathaకు ఎందుకు ఓటేయాలి? అట్లనే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కూడా ఇటు ముస్లిమ్స్తో పాటు కూడా హిందూ వాళ్ళు కూడా దారుసలాం వెళ్తున్నారు, సమస్యలు పరిష్కరించాలి సంబంధించి దారుసలాం వెళ్తున్నారు.
ఎక్కడికండి?
దారుసలాం కూడా హిందూ సామాజిక వర్గం చాలామంది వెళ్తున్నారు. సో ఇప్పుడు దగ్గర అవుతున్నారు పార్టీకి సంబంధించి. ఈ ఓల్డ్ సిటీలో కూడా ప్రస్తుత పరిస్థితి madhavilatha విషయానికి వస్తే ఉపర్ సే షేర్వానీ అందర్ సే పరేషాని అంటున్నారు. సో మీరేమంటారు?
నేను ఎంతమంది అయితే హిందువులు కానీ ముస్లింలు కానీ దారుసలాం ఆఫీస్కి వెళ్తున్నారు అని అంటే it is because the MLA is from AIMIM and MP is from AIMIM, so they have no option. Okay, that question is answered. Now coming to the second question. నేను ఏం చేస్తాను? నేను ఈరోజు వచ్చాను, నేను ఎంతమందికి తెలుసు? నేను ఈరోజు వచ్చానని పబ్లిక్గా మీకు తెలుసు, కానీ నేను 8 ఏళ్లుగా ఒక సోషల్ వర్కర్గా చాలామందికి తెలుసు. Lot of people know me as a social worker. 8 ఏళ్లుగా సోషల్ వర్కర్గా పరిచయమైన ఒక స్త్రీ, ఎవరైతే స్త్రీలతో పిల్లలతో మాత్రమే వర్క్ చేస్తూ ఉందో అటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగితే ఆ పరిచయం అనేది, అరే అమ్మ మనకు తెలుసు, 8 ఏళ్లుగా మనతో పనిచేస్తోంది అనేది కనెక్ట్ అవుతుంది మీకు అక్కడ. That connect that I have with them. 8 ఏళ్లుగా నా స్వార్జితంతో నేను సహాయం చేస్తున్న వ్యక్తిని ఈరోజు నాకు ఒక టికెట్ వస్తే నేను ఇంకా వాళ్ళకు చెయ్యగలుగుతాను అనే ఒక నమ్మకం. Like that I'm known to many people.
Madam, ఎనిమిదేళ్ళుగా మీరు వర్క్ చేస్తున్నా అని చెప్తున్నారు.
Simple as that.
అదే 8 ఏళ్ళు కావచ్చు, లేకుంటే మీరు చెప్తున్న 20 ఏళ్ళు కావచ్చు. అంటే 20 ఏళ్ళు 8 రెండు చెప్తున్నారు. ఆ సందర్భంలో ఓల్డ్
20 ఏళ్ళు నేను అందరికీ చేస్తున్నానండి. ఎక్స్క్లూజివ్గా ఓల్డ్ సిటీకి 8 ఏళ్లగా చేస్తున్నాను.
సిటీలో అరబ్ షేకులు చిన్న చిన్న అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తుంటే ఆ రోజు madhavilatha ఎక్కడున్నారు? 8 ఏళ్ళగా కనబడలేదా?
నేను చేసే ఈ 8 ఇయర్స్లో వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్క్స్ నేను లాట్ ఆఫ్ ముస్లిం ఎన్జిఓ ఆర్గనైజేషన్స్తో కలిసి చేస్తున్నాను. ఈ 8 ఇయర్స్లో కూడా నాకు ఎక్స్పోజ్ అయిన ఎంటైర్ ఏదైతే వర్క్స్ ఉన్నాయో they were on sheer poverty, education, food and health. A houses అయితే అట్రాసిటీస్కి గురి అయి ఉన్నాయో అట్లాంటి హౌజెస్ ఒక ఫిస్ట్ ఫుల్ నేను వర్క్ చేశాను. అట్రాసిటీస్ తర్వాత వాళ్ళకి హెల్ప్ చేయడానికి చేశాను. నేను ఎన్నోసార్లు ఈ ముస్లిం ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ని కూడా నన్ను తీసుకెళ్ళమని అడిగేదాన్ని, వాళ్ళు భయపడేవాళ్ళు.
మేము తీసుకెళ్ళలేము, మేము ఇక్కడ ఉండాలి, మేము ఇక్కడ పని చేయాలి, మీకు మేము డెప్త్ ఆఫ్ the subject ఇక్కడ ఇవ్వగలం తప్ప, ఆ ఇంటికి మీరు కావాలంటే ఏదైనా ఇస్తానంటే రేషన్ మీకు హెల్ప్ చేస్తాం తప్ప, బియాండ్ that మిమ్మల్ని మేము ఇంటీరియర్స్ మేమే తీసుకెళ్ళలేము, మేమే ఇక్కడ బతకాలి. అలా నాతో వర్క్ చేసిన ఇద్దరు ముగ్గురు పిల్లలు నా ధైర్యానికి భయపడిపోయి పరారు కూడా వెళ్ళిపోయారు. నాతో వర్క్ కూడా చేయట్లేదు వాళ్ళు, because they are scared. వాళ్ళు చాలా భయభ్రాంతులతో ఉంటారు అక్కడ. ఏదన్నా బయటికి వస్తే కనుక వాళ్ళు చాలా టెన్షన్ పడతారు. 8 ఏళ్ళగా నేను తెలుసుకున్నది అదే. సో ఏదన్నా చెయ్యాలి అంటే ఎవరో ఒకళ్ళు ప్రాణానికి తగ్గించి నిర్భయంగా బయటికి రావాలి అనేది తెలుసుకున్నాను నేను. కాబట్టే ఇంత నిర్భయంగా బయటకు వచ్చాను.
మేడం, మీరు పదే పదే పస్మంద ముస్లింల గురించి మాట్లాడుతున్నారు. సో ఓల్డ్ సిటీలో ముస్లింల మధ్య ఒక విభజన తీసుకొచ్చి ఒక వర్గం అంటే ముస్లింలో ఉన్నటువంటి పస్మంద ముస్లింల యొక్క ఓట్లు వేయించుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే మీరు పదే పదే ఆ విధంగా మాట్లాడుతున్నారు. అక్కడ ఒక చీలిక తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈరోజు ఒక బీజేపీ నేతగా madhavilatha అక్కడ చేస్తున్నారా?
పస్మంద అంటే పేదరికం. సో పేదరికంలో చీలికలే ఉందయ్యా. నేను ఎస్సీతో వర్క్ చేస్తా, నేను ఎస్టీస్తో వర్క్ చేస్తా, నేను పార్దీవాడతో వర్క్ చేస్తా, నేను పస్మందలతో వర్క్ చేస్తా, నేను ఆడపిల్లలతో వర్క్ చేస్తా. పస్మంద అని ఎందుకు అంటున్నాం కాబట్టి వాళ్ళకు ఒక స్పెషల్ టర్మినాలజీ ఉంది కాబట్టి మనం పదం వాడడం జరుగుతుంది తప్ప నేను.